ఇక రండి ముఖ్యమైన విషయం, ఖుర్బానీ చేసిన తర్వాత ఆ పశువు మాంసము మరియు చర్మము ఏమి చేయాలి? దీని సమాధానం ఏమిటంటే, ఖుర్బానీ చేయబడిన పశువు మాంసము వారు కొద్దుగా స్వయంగా తినవచ్చును, ఇతరులకు కూడా తినిపించవచ్చును, భవిష్యత్తు కోసము దాన్ని భద్రపరుచుకోవచ్చును, ఎండబట్టి అయినా సరే వేరే విధంగానైనా సరే. ఖురాన్లో ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఆరవ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేశాడు, ఫకులు మిన్హా వాత్ఇముల్ ఖానియా వల్ ముఅతర్, అనగా అందులో నుంచి మీరు స్వయంగా తినండి, అడిగే వారికి కూడా ఇవ్వండి, అడగని వారికి కూడా ఇవ్వండి. అడిగేవారు అంటే ఎవరు? అడగని వారు అంటే ఎవరు? నిరుపేదలు చేతే చే చేతులెత్తి అడిగేవారు వారికి ఇవ్వండి. ఇరుగు పొరుగు వారు, బంధుమిత్రులు వారు చేతులెత్తి అడగరు, అలాంటి వారికి కూడా ఇవ్వండి అని అక్కడ పేర్కొనబడింది. ఆ ప్రకారంగా ఖుర్బానీ ఇవ్వబడిన పశువు మాంసము మన కోసము కూడా కొంచెం ఉంచుకుని బంధుమిత్రులకు కొంచెము పంచి నిరుపేదలకు కూడా పంచి ఆ విధంగా ఖుర్బానీ మాంసాన్ని మనము పంచుకొని మనం స్వయంగా కూడా తింటే మంచిది అని ధార్మిక పండితులు తెలియజేశారు. అయితే ఈ విధంగా మూడు భాగాలు చేయాలి. ఆ మూడు భాగాలు సరైన పరిణామంలోనే ఉండాలి, కొంచెం కూడా హెచ్చు తగ్గులు అవ్వకూడదు అనే నిబంధనలు ఏమీ లేవు. ఎవరైనా పుణ్యం కోసము పూర్తి మాంసము అనాథలకు, పేదలకు లేదా ఇతరులకు పంచాలనుకుంటే పూర్తి మాంసం పంచేయవచ్చు, అలా అందులో ఎలాంటి తప్పు లేదు. అలాగే ఎక్కువ మాంసము అవసరాల కోసం ఉంచుకొని కొద్ది మాంసం మాత్రము పంచాలనుకుంటే అనుమతి ఉంది, కానీ అది భక్తికి విరుద్ధమైన విషయం. ఎందుకంటే మన కోసమే మనం ఆలోచించుకుంటున్నాం, ఇరుగు పొరుగు వారి గురించి ఆలోచించుట లేదు, పేదవారి గురించి మనం ఆలోచించటం లేదు అంటే అది విశ్వాస లోపా లోపానికి నిదర్శనం, భక్తికి విరుద్ధమైన విషయం. కాబట్టి అలా చేయడం సమంజసం కాదు. అందరి గురించి ఆలోచించాలి, బంధుమిత్రుల గురించి ఆలోచించాలి, పేదల గురించి ఆలోచించాలి, మన కుటుంబ సభ్యుల గురించి కూడా మనము శ్రద్ధ తీసుకోవాలి.